గురుకులాలపై సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు దురదృష్టకరమని బీఆర్ఎస్ నేత koppula eshwar అన్నారు. గురుకులాల వల్ల మానవ సంబంధాలు దెబ్బతింటాయని చెప్పడం బాధాకరమన్నారు. గురుకులాలతో పేద పిల్లలకు మంచి విద్య అందుతోందని ఆయన చెప్పుకొచ్చారు. ప్రతి పేద విద్యార్థిపై 1.25 లక్షల ఖర్చు పెట్టామని చెప్పారు. పాలనపై దృష్టి పెట్టకుండా అనవసర విషయాలపై ప్రభుత్వం దృష్టి పెడుతోందని koppula eshwar విమర్శించారు. తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చడానికి ప్రయత్నిస్తున్నారని మండిపడ్డారు.
అదేవిధంగా మేము హెచ్చరిక చేస్తున్నాం ఎస్సీ వర్గాల తరఫున, ఎస్టీ వర్గాల తరఫున, బీసీ మైనారిటీ వర్గాల తరఫున గురుకుల పాఠశాలల విద్యా విధానంలో మీరు ఇంకా ఉన్నతంగా పెంచే ప్రయత్నం చేయండి. మేమున్నప్పుడు సిఓఈ సిస్టమ్ తీసుకొచ్చినాం. ఏవైతే ఇప్పుడు ఉన్నటువంటి ప్రైవేట్ విద్యా సంస్థలకు ధీటుగా సిఓఈ సిస్టమ్ తీసుకొచ్చినాం. విద్యార్థులకు ఒక ఆత్మస్థైర్యాన్ని కల్పించినాం. ఎన్నడూ కూడా అందులో చదువుకునేటువంటి పిల్లలు మేము ఇంత గొప్పగా అవుతామనేటువంటి ఊహ కూడా రానటువంటి పరిస్థితులలో మేము ఆ రోజు కల్పించినాం. దీన్ని పెంచే ప్రయత్నం చేయండి, దీన్ని ఇంకా బడ్జెట్ పెంచండి, ఇంకా గురుకుల పాఠశాల.